హలో అండి, welcome back my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇది మొన్నటి వ్లాగ్ అండి. అంటే మొన్న బుధవారం మాఘ పౌర్ణమి రోజు. ఆ రోజు అయితే దేవుడికి నైవేద్యంగా అయితే ఇలా బెల్లం పరమాన్నం అయితే చేద్దాం అనుకున్నాను. అయితే మా ఇంట్లో ఆ రోజు పాలు లేవు, పాలతను ఇంకా రాలేదు, ఇంకా లేట్ అవుతుందేమో అనేసి అయితే నేనే అయితే బయటకు వెళ్ళి సిక్స్ థర్టీ అలా అవుతుంది అప్పుడైతే ఇలా పాలు తేయడానికి అయితే వెళ్ళాను. ఇక్కడైతే ఇలా కవర్లో ఇస్తారు పాలు, లూజ్ అయితే అయితే వెళ్ళి తెచ్చాను. పరమాన్నం అయితే చేస్తాను. అదేంటి పరమాన్నం అని చెప్పి ఇలా బఠానీలు చూపిస్తున్నాను ఏంటనుకుంటున్నారా? పరమాన్నం చేసి అయితే పక్కన పెట్టాను. మా విహాన్కి ఫేవరెట్ ఈ బఠానీ కూర అంటే చాలా ఇష్టం. వాడు స్కూల్కి వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు తింటాడులేండి ఒక హోటల్లోని. అక్కడ ఏంటంటే ఈ దోశతోటి బఠానీ కూర అయితే పెడతారు. ఇలా నీళ్ళగా చేస్తారు, మరి చిక్కగా చేయరు. వాడికి చాలా ఇష్టం. అయితే నాకు రోజు చెప్తాడు, మమ్మీ బఠానీ కూర చేయవా అనేసి. అయితే ఈ రోజు అయితే బఠానీ కూర అయితే చేశాను. వాడికి తెలీదు బఠానీ కూర చేస్తున్నానని. వాడు ఎప్పుడు చెప్తూ ఉంటాడు, అలానే అంటాడు కదా అనేసి, చూద్దాం ఈరోజు తింటాడా లేదా అనేసి. ఎప్పుడు చట్నీ చేస్తాను. మన సైడ్ ఆంధ్ర సైడ్ ఏంటంటే ఇలా ఒక పూరీలోనే చేస్తారు ఈ బఠానీ కూర అయితే. ఇలా దోశల్లోకి ఇడ్లీలోకి అయితే తినరు కదా, ఇక్కడ అలా కాదు, కంపల్సరీ బఠానీ కూర అయితే ఉంటుంది. అయితే అట్లయితే వేస్తున్నాను వాడి కోసం, ఒక రెండు అట్లయితే వేసాను. నేను ఇప్పుడైతే కిచెన్లో ఉన్నాను కదా, వాడైతే రూమ్లో ఉన్నాడు, రెడీ అవుతున్నాడు స్కూల్కి. ఎప్పుడు నేనే రెడీ చేస్తున్నాను, వాడంతలో వాడు రెడీ అవ్వడు. కానీ ఒక బ్రష్ చేయను అన్నయ్య ఒకరోజు అంటే బ్రష్ చేస్తున్నాడు. బ్రష్ చేస్తాడు వాడంతలో వాడు, కానీ సరిగ్గా చేయడని నేనైతే చేయిస్తాను. నేను వచ్చేలోపు అయితే వాడు స్నానం కూడా చేసి రెడీగా ఉన్నాడు. వాళ్ళ నాన్న అయితే చేయించారట. వాడి ఫేవరెట్ దోశ అండ్ శనగల కూర అయితే రెడీ అయిపోయింది. సారీ బఠానీ కూర, వాడైతే శనగలు అంటాడు, శనగల కూర అనేసి. ఇప్పుడైతే వాడికి వెళ్ళి తీసుకువెళ్ళి అయితే ఇస్తాను. వాడు ఎలా రియాక్ట్ అవుతాడో చూద్దాము.
బాలేదా? ఇది నచ్చలేదా నీకు? ఏటి కావాలి? ఏది ఫేస్ ఏది? నీకోసం అంతలా చేస్తే నీకు నచ్చలేదు కదా? రేపటి నుంచి ఇంక మరి చేయండిలే, అర్థమైందా?
స్కూల్కి అయితే టైం అయిపోయింది. ఎప్పుడు కూడా స్కూల్కి వెళ్ళే ముందు అయితే వాళ్ళ నాన్నమ్మ ఫోటోకి అయితే దండం పెట్టుకొని అయితే వెళ్తాడు. అంత కష్టపడి చేస్తే అస్సలు నచ్చలేదట వాడికి. చూడండి, అదేంటి ఎందుకు నచ్చలేదు అంటే హోటల్లో దోశ తెల్లగా ఉంటుంది, ఇక్కడ దోశ ఏమో రెడ్గా ఉంది అంటున్నాడు. ఇంకేం చెప్తాను చెప్పండి. నెక్స్ట్ ఆ శనగల కూర అంటే శనగల కూర అట ఇంకా ఎక్కువ నీళ్ళలాగా ఉండాలట, ఇంకా పలుచగా ఉండాలట, ఎక్కువ శనగలు అయిపోయాయట. అంటే హెల్తీగా చేసిస్తున్నాను కదా, అది నచ్చదు. ఆ బయట ఏంటంటే ఆ ఆయిల్ అసలు మనకి ఎలా ఉంటుందో తెలియదు కదా బయట ఫుడ్, అది మాత్రం టేస్టీగా ఉంటుంది. ఇంక పిల్లలందరూ కూడా ఇలానే ఉన్నారు. వాడు స్కూల్ అయితే వచ్చింది, వెళ్ళమంటే అసలు ముఖం వెలగలేదు ఈరోజు, టిఫిన్ అస్సలు నచ్చలేదట.
వాడి కోసం అనేసి బఠానీలు నానబెట్టి కూర చేస్తే వాడికి నచ్చదు. మేమైతే చట్నీతోనే తింటాము. వాడు అడిగాడు అనేసి చేశాను, అది నాకు నచ్చలేదు. ఆ బయటది మాత్రం చాలా బాగా నచ్చుతుంది. ఇంకా పిల్లలు ఎలా ఉన్నారంటే బయట ఫుడ్ ఫుల్గా అలవాటు అయిపోయారు. ఒకసారి పెట్టాను నేను వాళ్ళకి, అంటే ఒకరోజు టైం అవ్వలేదు ఇంట్లో టిఫిన్ చేయడానికి. అప్పటి నుంచి ఆ టిఫిన్ అంటే వాడికి ఫేవరెట్ అయిపోయింది. ఇంటికైతే వచ్చాను, దీపం పెట్టుకుందాం అనేసి అయితే ముందు దీపారాధన అయితే చేస్తున్నాను. మొత్తం పూజ గది అంతా కూడా ముందుగానే నిన్నే క్లీన్ చేస్తాను. దీపం వెలిగించినప్పుడు ఇలా అగరబత్తితో వెలిగించాలని ముందైతే తెలీదు. దాని తర్వాత ఇలా ఫోన్లో చూసినప్పుడే చాలామంది చెప్పారు ఇలా అగరబత్తితో వెలిగిస్తే మంచిది అనేసి, నార్మల్గా అగ్గిపెట్టెతో వెలిగించకూడదు అన్నారు. అప్పటి నుంచి కూడా ఇలా అగరబత్తితోనే వెలిగిస్తున్నాను. ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇలా హారతి ఇచ్చినప్పుడు ఏంటంటే గంట కొడుతున్నప్పుడు ఏదో సౌండ్ వస్తుంది చూసారా, కొంచెం గీ సౌండ్. అసలు ఎందుకు వస్తుందో నాకు తెలియట్లేదు. నార్మల్గానే ముందు ఒకసారి కూడా అలానే వచ్చింది. అయితే విహాన్ బాబు పక్కనున్నాడు, వాడేదో సౌండ్ చేశాడు అనుకున్నాను, కానీ ఇప్పుడు వాడు లేడు, అయినా కూడా అలానే సౌండ్ వస్తుంది ఏంటో. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. టిఫిన్ అయితే తెచ్చుకున్నాను, అట్లు శనగల కూరన, అదే బఠానీల కూర వాడు అని అని నాకు కూడా శనగల కూర అలవాటు అయిపోయింది. నిజంగానే టేస్ట్ చాలా బాగుంటుంది, నాకు కూడా నచ్చుతుంది, వాడికే కాదు ఎప్పుడెప్పుడు చేస్తాను. ఇది ఏంటంటే ఎక్కువ పెద్ద ప్రాసెస్ కదా, ఆ శనగలు నానాలి, విజిల్ కొట్టించాలి, ఇవన్నీ మార్నింగ్ అంటే అవ్వదు కదా అనేసి నేను ఎక్కువైతే ఈ చట్నీకే ప్రిపేర్ చేస్తాను. వాడు అడిగాడు అనేసి అయితే చేశాను, కానీ వాడికి నచ్చలేదు. వాడు ఆ బయటదే తింటాననేసి గోల పెట్టాడు. మా హస్బెండ్ కూడా చాలా నచ్చింది, అతను కూడా చాలా ఇష్టమే. ఇలా దోశలకి కానీ లేదంటే గారెల్లోకి చాలా బాగుంటుంది టేస్ట్. గారెలు అయితే నా ఫేవరెట్, దోశల కంటే గారెలకి అయితే ఇంకా బాగుంటుంది. పరమాన్నం చేశాను కదా, అదే మా వీధిలో వాళ్ళకైతే కొంచెం కొంచెం ప్రసాదం అయితే ఇద్దామనేసి అయితే అనుకున్నాను. అయితే మా ఒక గిన్నెలో అయితే తీసి మొత్తం మా వీధంతా కూడా పంచేసాను. ఈ ఒడియా వాళ్ళు మొత్తం మా వీధంతా కూడా కాలీఫ్లవర్ తీసుకున్నాను, మా వీధిలోకి వచ్చాయి. ఈ కాలీఫ్లవర్ చూసారా ఎంత పెద్దది ఉందో, దగ్గర దగ్గర కేజీన్నర ఉంటుందేమో. ఇది థర్టీ ఫైవ్ రూపీస్ తీసుకున్నారు. ఈ మంత్ ఫిబ్రవరి కదా, ఈ ఫిబ్రవరిలోనే ఏంటంటే ఈ రోజ్ డే ఇలా అన్నీ వస్తాయి కదా. ఆ రోజ్ డేకి ఎందుకు ఆ రోజే ఇస్తారు నాకు అర్థం కాదు. ఈ కాలీఫ్లవర్ కూడా ఇచ్చేస్తే బాగుంటుంది, ఇది కూడా ఫ్లవరే కదా అనిపించింది నాకు ఇంత పెద్ద ఫ్లవర్ చూసి. ఇంత పెద్ద ఫ్లవర్ పెట్టుకోవడానికి ప్లేస్ ఉండదనేసేమో ఆ రోజు ఇస్తున్నారేమో. అసలు ఎలాంటి చెత్త డౌట్స్ అన్నీ నాకే ఎందుకు వస్తాయో నాకు అర్థం అవుతుంది. ఇలా మా హస్బెండ్కి చెప్తే అతను కూడా అలా అన్నారు, ఎక్కడ లేని డౌట్స్ అన్నీ నీకే వస్తాయి అనేసి. అయితే ఇప్పుడు కాలీఫ్లవర్కి కట్ చేసి అయితే కూర వండేయాలి. అన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసాను. ఇవి చాలా టైం పట్టింది, ఇంత పెద్దది ఉంది కదా, సగం అయితే తీసాను, అంటే ఎక్కువైపోతుందేమో అనేసి. ఈ సీజన్లో దొరుకుతుంది కదా ఎక్కువ కాలీఫ్లవరు, చాలా బాగుంటుంది. స్టార్టింగ్లో కాలీఫ్లవర్ ఏంటంటే మంచి టేస్ట్ ఉంటుంది, ఇప్పుడు అంత టేస్ట్ అయితే ఉంది. కాలీఫ్లవర్లోకి అయితే కొంచెం చిన్న బరబటి ఇది భలే ఉన్నాయి, చాలా లేతవి అయితే అవిని నెక్స్ట్ కొంచెం చిక్కుడు పిక్కలు ఇవన్నీ వేసి అయితే కర్రీ చేద్దాం అనేసి ఉంచాను. అవి కట్ చేసే లోపు అయితే ఈ రైస్ కూడా పెట్టేసాను. అవి కూడా అన్నం పొంగొచ్చింది. ఇప్పుడైతే వీటికైతే మొత్తం మసాలా అయితే అన్నీ రెడీ చేసి ఉంచాను. కొంచెం ఆనియన్స్, చిల్లీస్ ఇంకా కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. కొంచెం టమాటాలు అయితే టమాటాలు చూపించలేదులేండి, టమాటాస్ కూడా కట్ చేసి అయితే ఉంచాను. ఇవంతా కూడా అయిపోయిన తర్వాత అన్నం కూడా వాచేసాను. ఈ వంట అవ్వబోతుకైతే మా విహాన్ బాబు కూడా రెడీగా ఉంటాడు వచ్చేయడానికి. అందుకోసం ఏంటంటే వంట కూడా త్వరగా పూర్తి చేస్తాను. త్వరగా అంటే పన్నెండు అవుతుంది. ఇప్పుడైతే చారుకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చారు ఏంటంటే మరిగిన తర్వాత పోపు పెట్టే కంటే ఇలా పోపు పెట్టిన తర్వాత మరిగితే చాలా బాగుంటుంది. నేను అసలు ఎప్పుడు ట్రై చేయలేదు, ఒకసారి ట్రై చేశాను కానీ అంత టేస్ట్ అనిపించలేదు. అది కూడా సరిగ్గా తెలీదు పర్ఫెక్ట్గా నాకు. ఈ మధ్యకాలంలో ఒకళ్ళ ఇంటికైతే వెళ్ళాను నేను. వాళ్ళైతే చారు నెక్స్ట్ చిక్కుడుకాయ కూర ఏదో వండారు. ఎంత బాగుందో తెలుసా నాకు అసలు ఆ కూర కూడా చాలా నచ్చింది. కానీ ఆ చారు టేస్ట్ అంటే ఎక్సలెంట్ అని చెప్పాలి. ఎంత బాగుందో చారు. ఇంత బాగా ఎలా పెట్టారండి చారు అంటే అప్పుడు ఆవిడ చెప్పారు, ముందు పోపు పెట్టేసి అయితే చారు చేస్తాను, ఇలా చాలా బాగుంటుంది అనేసి అన్నారు. అసలు ఎలా చేస్తారు అంటే మొత్తం ప్రాసెస్ అంతా కూడా చెప్పారు. నాకైతే చాలా నచ్చింది. ముందైతే ఇలా మిరపకాయలు, నెక్స్ట్ మన పోపుల సామాన్లు ఏవేవి ఉంటాయో అవన్నీ కూడా వేసి తాలింపు పెట్టేసి అందులోనే కొంచెం ధనియాల గుండ కానీ ధనియాలు కానీ వేసి అయితే పోపులో వేస్తే చాలా బాగుంటుందంట. నేను లాస్ట్లో వేసాను ధనియాల గుండ అయితే. ఇవి అంటే గుండ అంటే గుండ లేదు, కొంచెం దంచేసి అయితే అలా వేసాను. కొంచెం ఉల్లిపాయలు టమాటా ముక్కలు వేసి ఎక్కువసేపు మరగకూడదట చారు కూడా, కాసేపు మరిగితే సరిపోతుందట. సూపర్ ఉంది. మా ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. మా విహాన్ బాబు కూడా చాలా నచ్చింది. ఆ రోజైతే వాడు కొంచెం చారు కూడా తాగాడు, అమ్మ ఎంత బాగుంది అనుకొని. అయితే ఇంకా ఆపుతావా నీ చారు పురాణం అంటారేమో, అంటే నాకు కొత్తగా అనిపించింది అంత టేస్ట్, అందుకోసం అయితే ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. మీకు కూడా తెలియకపోతే నాలాగా ఒకసారి ట్రై చేయండి. అందరికీ తెలియాలని ఏమన్నా రూల్ ఏం లేదు కదా. నాకైతే తెలిసింది, చాలా బాగుంది చారు. అయితే ఇప్పుడైతే ఇవన్నీ కలిపి అయితే కూర అయితే వండుదాం అనేసి అయితే ఫస్ట్ కాలీఫ్లవర్కి అయితే కట్ చేసుకొని అన్నీ పక్కన పెట్టేశాను కదా, చూసారు. ఇప్పుడైతే మసాలా అయితే ప్రిపేర్ చేశాను. మసాలా ఏంటంటే నిన్న కొంచెం కూరకైతే మసాలా చేశాను, ఆ మసాలా కొంచెం మిగిలింది, అదైతే అడ్జస్ట్ చేసి ఇలా మసాలా అయితే వేసి ఇలా కూర అయితే చేస్తున్నాను. ఈ మసాలా వేయడం వల్ల టేస్ట్ ఎందుకో బాగుంటుంది అనిపిస్తుంది నాకు కొన్ని కర్రీస్లోని. అప్పుడప్పుడు వేస్తాను, అలానే డైలీ అయితే వేయను మసాలా. అసలు ఈ కూరకి ఏం పేరు పెడతారో గెస్ చేయండి. నేనైతే మిక్స్డ్ కర్రీ అంటున్నాను. టైం అయితే ట్వెల్వ్ ట్వంటీ అయిపోయింది. వాడి చుట్టి టైము. ఎండ ఎలా కాస్తుందంటే ఎంత వేడిగా ఉంది బాబోయ్ అనిపిస్తుంది, అసలు బయటికి రాలేము. అయితే వాడి కోసం అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు స్కూల్కి వచ్చాను కానీ టైం అయిపోయింది, బట్ ఇంకా చుట్టి ఇవ్వలేదు వాడికి. అయితే వెయిట్ చేస్తున్నాను.
ఇంటికి వచ్చిన తర్వాత వాడు బాధ చూడండి.
చికెన్ కావాలా? చికెన్ తింటావా? బిర్యానీ తింటావా? బిర్యానీ తింటావా? చికెన్ నచ్చు. తినేసిన వాళ్ళగా అవుతావు కదా. ఆ కూర నచ్చలేదు కదా నీకు?
నాకు
ఏటి నచ్చు నీకు? ఇంకేం నచ్చితే నీకు?
ఇంకేంటి నచ్చు ఇంకేంటి నచ్చు.
నీకేం నచ్చు? నాకు తెలిసి ఏటి నచ్చవని. ఏటి ఏది ఒక్కసారి చెప్పు, రికార్డ్ చేస్తాను. చేశానా లేదో చెప్తాను నీకు ఒకసారి. ఏటేటి చేయలేదు నేను? ఏం చేయలేదో చెప్పు. గుడ్లు పులుసు చేయలేదా? చేశాను కదా మొన్న నేను. చి చికెన్ ఫ్రై చేయలేదా నేను?
ఎప్పుడు చేసావు చెప్తూ మొన్న మొన్న
చికెన్ ఫ్రై చేయలేదా?
చేయలేదు.
ఇది సంగతి. ఇంటికి రాగానే నాన్ వెజ్ ఉండాలి, అది ఏ రోజన్నా అనవసరం. పెద్ద తినేసిన వాళ్ళగేమో రోజు అడుగుతాడు, అమ్మ చికెన్ కావాలి, ఎగ్ కావాలి, ఇలా గుడ్లు పులుసు, బిర్యానీ అంటాడు. బిర్యానీకి బిర్యానీ చేయలేదు అంటాడు. అసలు వాడికి ఎంత ఇష్టమో, కొంచెం ఉంటే సరిపోతుంది, అలానే ఎక్కువ కూడా తినడు. కానీ రోజు కావాలంటే ఎలా వస్తుంది? వాడికి ఇంటికి రాగానే ఏదో ఒకటి ఒక మంచిది పెడితే సరిపోతుంది వాడికి నచ్చింది. అలాని రోజు చేయడం అవ్వదు కదా. కొంచెం మంచి మాటలాడైతే వాడికి ఫుడ్ పెట్టి నేను కూడా ఫుడ్ తినేసి కాసేపు అయితే పడుకున్నాము. లేచిన తర్వాత అయితే వాడికైతే కొంచెం హార్లిక్స్ అయితే కలిపించాను. ఈ హార్లిక్స్ తాగడానికి కూడా ఎంత టైం పడుతుందో, అంటే తాగిన కంట వంపేయడమే ఎక్కువ అవుతుంది. అలాగ చేస్తాడు ఎప్పుడు కూడా. ఈ రోజైతే అది తాగడానికి అస్సలు మూడ్ లేదు, తిడుతున్నానని అయితే తాగుతున్నాడు. ఆ పాలు తాగే కంటే కింద వంపడమే ఎక్కువైపోద్ది. దాని తర్వాత అయితే హోంవర్క్స్ అయితే చేయిస్తున్నాను. ఈ హోంవర్క్స్ చేయడానికి అయితే చుక్కలు చూపిస్తాడు. పిల్లలందరూ కూడా ఇంతేనేమో ఏమో, మా వాడు మాత్రం ఇంతే. ఆ స్కూల్వి ట్యూషన్వి అన్నీ కంప్లీట్ చేయడానికి వాడికి సరిపోతుంది. అయితే ఎంత టైం పడుతుందో, అదే వాడికి ఇంట్రెస్ట్ ఉందనుకోండి ఒక హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ చేసేస్తాడు. రోజు అలా ఇంట్రెస్ట్గా చేస్తే ఎంత బాగుంటుందో. అని చక్కగా చదువుతాడు, కానీ రాయడం అంటే గొప్ప తలనొప్పి, అస్సలు ఇష్టం ఉండదు రాయడం అంటే. పిల్లలు ఈ ఏజ్ పిల్లలకి ఎక్కువ అలా ఉంటుందట, వాళ్ళు మిస్ కడితే అలాగే చెప్పారు. అంటే ఏజ్ పిల్లలకి రాయడం కంటే కొంచెం చదవడమే ఈజీ అనిపిస్తుందట. మీ పిల్లలు కూడా ఇంతేనా? ఈ రోజు అయితే ఇలా గడిచిందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్.